రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ తొంభై రూపాయలతో ఉండి నూట నలభై రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ నూట ముప్పై ఐదు నుండి నూట నలభై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో బెస్ట్ ఉంటే నూట పది రూపాయలు, మీడియం ధరలంతా ఎనభై తొంభై రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ బెస్ట్ ఉంటే నూట ముప్పై ఐదు రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి నూట పది రూపాయలు, వైలెట్ చామంతి నూట ముప్పై ఐదు రూపాయలు బెస్ట్ ఉంటే, చాక్లెట్ ఉంటే కూడా నూట ముప్పై ఐదు రూపాయల దాకా ఒక మండీలో పోవడం అయితే జరిగింది. ఇంకా అన్ని మండీల్లో కూడా ఎనభై రూపాయల నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో రోజా పూలు రెండు వందల పది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు రెండు వందల పది రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా రెండు వందల రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే అరకాసి వచ్చేసి నూట ఎనభై రూపాయలతో ఉండి రెండు వందల ఇరవై రూపాయల దాకా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పోవడం అయితే జరిగింది. పది కేజీల ఐటమ్ మాత్రం రెండు వందల ఇరవై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా నూట ఎనభై నూట డెబ్బై రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే బంతిపూలు రోజు రోజుకి రేట్లు తగ్గుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు కిలో ఐదు రూపాయలతో నుండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు ఒకటి రెండు లాట్లు ఒకటి రెండు బ్యాగులు మాత్రమే ఇరవై ఐదు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు శాంపల్ పూలు ఒకటి రెండు మూట్లు మాత్రమే ఇరవై ఐదు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. డిమాండ్ అనేది ఏమాత్రము లేనందువల్లనే ఈ రేట్లోని రోజు రోజుకి తగ్గుతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇటు విజయవాడ, ఇటు రాజమండ్రి, హైదరాబాద్ అంతా కూడా కిలో పది రూపాయలతో ఉండి ఇరవై రూపాయల దాకా అమ్ముతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. అందువల్లనే ఈ రేట్లు అనేవి భారీగా తగ్గాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగుతున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగలి, కోలారు మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. Thank you for watching. రైతే.